శ్రీమాత్రే నమః. శివరాత్రి అసలు కథ. భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివుని యొక్క ఆరాధనతో పాపాలు నశించి మనకు శాంతి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు జాగరణ, అభిషేకం, జపం చేయటం ఎంతో విశేషమైనటువంటిది, గొప్ప ఫలితాన్ని కూడా ఇస్తుంది. అన్ని పాపాలు నశిస్తాయి, సకల సౌఖ్యాలను అందించే ఈ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి యొక్క మహిమ ఏమిటి? ఈ పండుగ వెనక ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కథ ఏమిటి? ఈ కథను చివరి వరకు జాగ్రత్తగా వినండి. ఒకనాడు మేరు పర్వత శిఖరంపై కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై కూర్చున్నారు. ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో పార్వతీదేవి తన మనసులోని సందేహాన్ని పరమశివునితో చెప్పింది. ప్రభు, భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు. వారు చనిపోయిన తర్వాత వారి పాపాలను ఎలా పోగొట్టుకోగలరు? ఒకవేళ భూమి మీద బ్రతికుండగానే ఏ వ్రతం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది? ఏ వ్రతం అంత పవిత్రమైంది? దయచేసి నాకు తెలియచేయండి అంటూ పార్వతీదేవిని ప్రశ్నించింది. అప్పుడు కరుణామయుడైనటువంటి ఆ బోళాశంకరుడు చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చాడు. దేవి, మహాశివరాత్రి వ్రతం అత్యంత పవిత్రమైంది. మాఘమాస బహుళ చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కసారి ఈ వ్రతం చేస్తే యముని భయం దూరమవుతుంది, ముక్తి లభిస్తుంది. దీనికి దృష్టాంతంగా ఒక అద్భుతమైనటువంటి కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పటం మొదలుపెట్టాడు స్వామి. పార్వతి, పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రభానుడు అనే వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువుల్ని వేటాడి వాటిని అమ్మి అలాగే వాటి యొక్క మాంసాన్ని కూడా తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. చాలా పేదవాడు. తన కూతురు పెళ్లికి కావలసినటువంటి డబ్బు లేకపోవడంతో ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. చివరికి ఒక వ్యాపారి వద్ద అప్పు తీసుకుని తన కూతురికి పెళ్లి చేశాడు. ఆ విధంగా ఉంది అతని పరిస్థితి. కానీ నిర్ణీత సమయంలో అప్పు తీర్చలేకపోవడంతో కోపగించిన ఆ వ్యాపారి అతన్ని పట్టుకొని చెరసాలలో బంధించాడు. ఆ రోజు యాదృచ్ఛికంగా మహాశివరాత్రి. చెరసాల వద్ద పండితులు, భక్తులు శివపురాణ కథలను వినిపిస్తూ ఉన్నారు. చిత్రభానుడు కూడా ఆ పవిత్ర శివకథల్లో శ్రద్ధగా వింటూ ఉన్నాడు. వేరే గత్యంతరం లేక ఆ మాటలు తన చెవిన పడుతూనే ఉన్నాయి. ఇక సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బ్రతిమిలాడుకున్నాడు. కాళ్ళా వేళ్లా పడ్డాడు. దయచేసి ఈరోజు నన్ను వదిలేయండి, రేపటికల్లా అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను అని కూడా ఎంతగానో చెప్పాడు. ఆ వ్యాపారి అతని మాటను నమ్మి వదిలేశాడు. ఇక చెరసాల నుండి విడుదలైనటువంటి చిత్రభానుడు వెంటనే మళ్ళీ వేటకు బయలుదేరాడు. జంతువుల కొమ్ములు, దంతాలు, చర్మము, మాంసము అన్నింటినీ కూడా అమ్మి డబ్బు సంపాదించి రేపు వ్యాపారికి అప్పు తీర్చాలి అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అడవి అంతా పిచ్చివాడిలా తిరిగాడు. చాలా దాహం మరియు ఆకలి వేస్తూ ఉంది. చివరికి ఒక చెరువు దగ్గరకు చేరుకున్నాడు. నీళ్లు తాకి చెరువు ప్రక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద మారేడు చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు. ఓహో, ఇక్కడ కూర్చుంటే ఖచ్చితంగా జంతువులైతే వస్తాయి. జంతువులు నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు వాటిని వేటాడటానికి ఇదే మంచి ప్రదేశం. ఈ విధంగా తన మనసులో అనుకున్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ తనకు తెలియకుండా ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. ఆ విషయం నిజంగానే తనకు తెలియదు. ఆ చెట్టు కొమ్మల మధ్య దాక్కుని ఉన్నటువంటి ఉద్దేశంతో చిత్రభానుడు అక్కడ ఉన్నటువంటి ఆ మారేడు ఆకులన్నింటినీ కూడా త్రుంచి మెల్లగా కింద పడేస్తూ ఉన్నాడు. అతనికి తెలియకుండగానే ఆ మారేడు ఆకులు శివలింగం మీద ఒక్కొక్కటి పడుతూ ఉన్నాయి. ఇది ఆ పరమశివుని పూజ అయ్యింది. కాసేపటికి చీకటి పడింది. రాత్రి అయ్యింది. అప్పుడే ఆ నీటి వద్దకు ఓ గర్భిణీ జింక నీళ్లు తాగటానికి వచ్చింది. చిత్రభానుడు వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. ఆ విషయం గ్రహించినటువంటి ఆ జింక వేడుకుంటూ ఈ విధంగా అందట, ఓ వేటగాడా, నేను గర్భిణీని. కొద్దిసేపట్లో నా బిడ్డకు జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయకపు ప్రాణాలు పోతాయి. మహాపాపం కూడా నీకు తగులుతుంది. దయచేసి నా బిడ్డను కనే వరకు కూడా ఆగు. నా బిడ్డను కన్నాక మళ్ళీ వస్తాను. అప్పుడు నన్ను చంపు. నీ దగ్గరికి తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చింది. ఆ మాటలు విన్నటువంటి వేటగాడికి తన హృదయంలో జాలి కలిగింది. సరే వెళ్ళు, తిరిగి రావాలి కాని అన్నాడు. ఆ జింక సరే అంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి మరో జింక వచ్చింది. మళ్ళీ చిత్రభానుడు బాణాన్ని సిద్ధం చేశాడు. ఆ జింక మళ్ళీ తనతో ఈ విధంగా మాట్లాడి విన్నవించింది. వేటగాడా, నేను నా భర్తను వెతుకుతూ ఉన్నాను. అతను ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు. నన్ను వెళ్ళనివ్వు, అతన్ని కలిసి మళ్ళీ వస్తాను. దయచేసి నా కోసం కాసేపటి వరకు కూడా వేచి ఉండు. ఆ వేటగాడి హృదయం మరింత కరిగింది. సరే వెళ్ళు, మాట మాత్రం తప్పకు అని కోపంతో అన్నాడు. ఆ జింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలోనే తన పిల్లలతో కూడా మరొక జింక వచ్చింది. చిత్రభానుడు మూడవసారి ఆ బాణాన్ని సంధించి వేయబోయాడు. మళ్ళీ ఆ జింక కూడా ప్రార్థించింది, దయగల వేటగాడా, నా పిల్లల్లో నా భర్తను దగ్గరకు సురక్షితంగా వదిలేసి వస్తాను. పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నన్ను నమ్ము, తప్పకుండా తిరిగి వస్తాను. అంతే. ఇప్పటికే రెండు జింకల్ని ప్రాణాలతో వదిలేసినటువంటి చిత్రభానుడు ఆలోచనలో పడ్డాడు. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఆకలితో ఉన్నారు కదా, ఇప్పుడు నిన్ను కూడా విడిచిపెట్టేస్తే నేనేం తినాలి? ఆ జింక మాటలు విని, నువ్వు ఎలా నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నావో ఈ జింక కూడా తన పిల్లల కోసం ఆలోచిస్తుంది అని తన మనసులో తనలో తాను మాట్లాడుకున్నాడు. మళ్ళీ కరుణతో ఆ జింకను కూడా విడిచిపెట్టాడు. అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగాడికి ఇంకా ఏమీ లభించలేదు. ఆకలి మరింత పెరిగిపోతూ ఉంది. ఇంతలో నాలుగవ జింక వచ్చింది. అది మొదటి మూడు జింకల యొక్క భర్త. అది రాగానే ఇలా, వేటగాడా, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన భార్యలు. నువ్వు వాళ్ళని చంపేసి ఉంటే గనక ఆ దుఃఖంతో నేను బ్రతకలేను. నన్ను కూడా చంపేయి, లేదా వాళ్లను నమ్మినట్టే నన్ను కూడా నమ్ము. నేను వాళ్లను కలిసి అందరం కలిసి మళ్ళీ నీ దగ్గరకు తిరిగి వస్తాం. మేము ఖచ్చితంగా మా మాట అయితే తప్పం. ఆ మాటలు విన్నటువంటి చిత్రభానుడికి అకస్మాత్తుగా ఏదో గుర్తొచ్చింది. రాత్రంతా కూడా ఉపవాసంతో గడిచింది. అదే శివరాత్రి వ్రతమయ్యింది. నిద్ర లేకుండా తెల్లవార్లు ఎదురు చూస్తూ జాగరణ చేశాను. మారేడు ఆకులు శివలింగం మీద కూడా పడ్డాయి. శివపురాణ కథలు కూడా విన్నాడు. అంటే శ్రవణం కూడా జరిగింది తెలియకుండగానే. అతను పరిపూర్ణమైనటువంటి మహాశివరాత్రి వ్రతాన్ని ఆచరించాడు. ఆ పరమశివుని యొక్క దివ్య కృపతో అతని కఠినమైన హృదయం మృదువయింది. మనసులో దయా కరుణ నిండిపోయాయి. కాసేపటికి ఆ నాలుగు జింకల్ని కలిసి అక్కడికి వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడితో చెప్పాయి, మేము మా మాట నిలబెట్టుకుంటాం. ఇప్పుడు నీకు కావాలి అంటే మమ్మల్ని చంపు. ఆ జింక జింకల మధ్య ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమను, మాట మీద నిలబడే స్వభావాన్ని, కుటుంబం పట్ల వారికి ఉన్నటువంటి మమకారాన్ని, వీటిని చూసి చిత్రభానుడికి పూర్తిగా జ్ఞానోదయమైంది. అతని కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. హృదయంలో ఉన్నటువంటి హింసాభావం పూర్తిగా పోయింది. వెళ్ళండి, నేను ఇకపై ఎప్పుడు కూడా హింసించను. నాకు ఈరోజు జ్ఞానోదయమయ్యింది. మీ ప్రేమ నాకు జీవిత పాఠాన్ని నేర్పింది అని ఆ నాలుగు జింకలు కూడా ప్రేమతో ఉదార స్వభావంతో విడిచిపెట్టాడు.
ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తూ ఉన్నారట. ఇక వారి ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. ఆకాశం నుండి ఒక దివ్యమైనటువంటి పుష్పక విమానం దిగి వచ్చింది. వేటగాడు మరియు ఆ నాలుగు జింకలు అందరూ కలిసి ఆ విమానంలోకి ఎక్కి శివలోకానికి చేరుకున్నారు. పరమశివుడు ఈ కథను చెప్తూనే పార్వతీదేవితో ఇలా అన్నాడు. ఈ మహిమను చూసావా దేవి? స్వచ్ఛమైన మనస్సుతో నన్ను పూజించే వారికి వారి పాపాలన్నీ నేను తప్పక తొలగిస్తాను. జన్మ జన్మల పాపాలు క్షణంలో భస్మీపటలమైపోతూ ఉంటాయి. జంతువులను హింసించని ఈ వేటగాడి అన్ని పాపాలు హరించి అతనికి ముక్తి కలిగించాను. కఠినమైన హృదయాన్ని కోమలమైన హృదయంగా మార్చాను. హింసాభావాన్ని కూడా ప్రేమగా మార్చాను. తెలిసి చేసినా, తెలియక చేసినా, భక్తితో చేసినా, యాదృచ్ఛికంగా చేసిన మహాశివరాత్రి వ్రతం మహా పుణ్యదాయకం. ఇదే నా వ్రతం యొక్క మహిమ. చిత్రభానుడు అనేటటువంటి వేటగాడు తెలియకుండా ఉపవాసం ఉన్నాడు, అనుకోకుండా జాగరణ చేశాడు, యాదృచ్ఛికంగా శివలింగం మీద ఆకులు కూడా వేశాడు. అయినా సరే తాను ముక్తి పొందాడు. ఇది ఆ పరమశివుని యొక్క అనుగ్రహానికి ఒక గొప్ప సంకేతంగా చెప్పవచ్చు. మరి ఆ మహాశివరాత్రి నాడు మనం ఏం చేయాలి? ఉపవాసం మొత్తం రోజు లేదా ఒక్కపూట భోజనం, జాగరణ, రాత్రంతా కూడా మెలకువగా ఉండడం, పరమశివుని పూజించటం, బిల్వపత్రాలు వాటితో పాటు ఆ పరమశివుని పూజించాలి. శివనామస్మరణ, Om Namah శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని ఈ రోజంతా కూడా జపించాలి. శివకథల పురాణం శ్రవణం చేయాలి. శివుని యొక్క మహిమ, ఆ మహిమకు సంబంధించినటువంటి గాథలన్నింటినీ వినడం, అది కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మరి శివరాత్రి వ్రతం యొక్క ఫలితాలు కనుక చూస్తే జన్మ జన్మల పాపాలు క్షమింపబడతాయి. యముని యొక్క భయం కూడా దూరమవుతుంది. ముక్తి మార్గం సుగమమవుతుంది. ఆ పరమశివుని యొక్క కటాక్షం లభిస్తుంది. Om Namah శివాయ, శివోహం శివోహం అని ఆ పరమశివుని యొక్క కృపను మనందరిపైన ఉండుగాక అని జపిద్దాం. హరహర మహాదేవ శంభో శంకర. ఈ కథను భక్తితో విన్నవారికి, చదివిన వారికి సకల పాపాలు తొలగి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. వారి కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. జీవితంలో శాంతి సంపదలు కలుగుతాయి. Om Namah శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అందరూ జపించండి. ఆ శివుని అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. ఇటువంటి ఆధ్యాత్మిక పురాణ కథలు గాథలు వినాలంటే తక్షణం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కథలతో మీ ముందుంటాం. శుభం భూయాత్. Om Namah శివాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Please like, share and subscribe.